ఒక దైవజనుడు జాబ్ చేసే రోజుల్లో పట్టణంలో ఒక కాలనీలో నివసిస్తూ ఉండేవాడట. అక్కడ క్రింద ఉన్న ఇంటి బయట ఒక సహోదరి కూర్చొని ఉండేది. తను ఉద్యోగం చేయడానికని అదే దారిలో వెళ్తున్నప్పుడు బాబు అని తనని పిలిచి, మా అమ్మ ఎవరితోనో వెళ్ళిపోయిందని చెప్పింది. ఎంత దౌర్భాగ్యమో చూడండి. ఇంట్లో జరుగుతున్న లేదా జరిగిన విషాదకరమైన అవమానకరమైన విషయాలను లోకస్తులకు తెలియజేయడానికి తహతహలాడడం ఇది ఒక మానసిక వ్యాధి కాదంటారా? ఎప్పుడు కూడా మీ జీవితంలో ప్రాముఖ్యంగా మీ భర్త లేదా భార్య గురించి లేదా మీ పిల్లల గురించి నెగిటివ్గా లోకానికి చెప్పవద్దు. మీ కుటుంబ విలువలను బజారుకు ఈడ్చే పని ఎన్నడూ చేయవద్దు. మనం ఎవరితోనైతే ఆ విధంగా పంచుకుంటామో ఆ వ్యక్తి చాలా మంచి స్నేహితుడని, చాలా మంచివాడని అనుకుంటాం. ఈరోజు నిజంగానే అతడు మంచి స్నేహితుడే ఉండవచ్చు, కానీ అదే స్నేహితుడు ఒకరోజు శత్రువుగా, స్వార్థపరుడిగా మారవచ్చు. ఆ విధంగా మారిన రోజున మనం తనతో పంచుకున్న మన కుటుంబ విషయాలను ప్రచారం చేస్తాడు. రేపటి దినాన అది మనకు, మన కుటుంబానికి, ఉద్యోగానికి, వ్యాపారానికి విఘాతం కల్పించవచ్చు. ఈ లోకము మంచిది కాదు, సమాజము సరిగా లేదు. కావున మనం ఎంతగా నమ్మినా సరే ఏమి చెప్పాలో అవే చెప్పాలి, ఎంత చెప్పాలో అంతే చెప్పాలి తప్ప కుటుంబ గౌరవాన్ని బజారుకు ఈడ్చే విషయాలను ఎన్నడూ లోకంతో పంచుకునే ప్రయత్నం చేయవద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. సామెతల గ్రంథము 21వ అధ్యాయం 23వ వచనం. తన నోరు కాచుకునివాడు తను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. సామెతలు 13:3. జీవ మరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. సామెతలు 18:21. కావున జాగ్రత్త పడాలని మనవి. Thank you. God bless you.